రంగారెడ్డి జిల్లా 2025-27 నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం 5/1/2024 సామ సరస్వతి గార్డెన్లో ఉంది. ఉదయం 10:30 ఈ కార్యక్రమానికి జిల్లా మంత్రి శ్రీధర్ బాబుతో పాటు జిల్లా ఎమ్మెల్యేలు అందరూ వస్తున్నారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో భాగంగా మహిళా మండలి కొత్త కార్యవర్గం చాలా ఉత్సాహం ఉంది. ఈ ప్రతిసారి చేసే పొరపాటు చేయకుండా ఎంతో శ్రద్ధతోటి ఎవరు పని చేస్తారని దేవులాడి వాళ్ళకు పోస్టులు ఇవ్వడం జరిగింది. చాలా పెద్ద పోస్టులు. ప్రెసిడెంట్గా దుద్దిల్ల రమాదేవి గారే కానీ, జనరల్ సెక్రటరీగా కొండూరు శ్రీదేవి గారే కానీ, అలాగే కొండూరు రాధిక గారే కానీ, అలాగే ట్రెజరర్గా తేరపల్లి విజయలక్ష్మి, ఆర్గనైజింగ్ సెక్రటరీగా రేఖ, అడిషనల్ సెక్రటరీగా అల్లంపల్లి పల్లవి గారు, వీరందరికీ పోస్టులు ఇవ్వడం జరిగింది. వీరితో పాటు మీరు కూడా జిల్లా కార్యవర్గంలో, మహిళా కార్యవర్గంలో పోస్టులు తీసుకోండి. ఉపాధ్యక్షులు కానీ, జాయింట్ సెక్రటరీ కానీ, ఈసీ మెంబర్లు కానీ పోస్టులు తీసుకొని మీ పదవులకు న్యాయం చేయాలని కోరుచున్నాం. ముఖ్యంగా ముగ్గుల పోటీలు కానీ, దసరా ఉత్సవాలప్పుడు కానీ ఏదైనా ప్రోగ్రామ్స్ చేస్తున్నట్టు ఉండాలనే ఉద్దేశంగా మీకు చెప్పడం జరుగుతుంది. మీ కార్యక్రమాలు ఏం చేసుకున్నా మా రంగారెడ్డి జిల్లా మహాసభకి వెళ్ళి ఎప్పుడు మీకు సపోర్ట్ ఉంటాం. మీరు ఏ కార్యక్రమం చేసినా మేము వెనుకనే ఉంటాం. మీరు ప్రోగ్రామ్ చేసుకొని మంది వచ్చేది ఒకటి పెట్టుకోండి. మీకు ఏ అవసరం ఉన్నా మేము ముందర ఉంటాం. Thank you. ఈ కార్యక్రమాల్లో కూడా ముఖ్యంగా ఎందుకంటే ఇక్కడ లోకల్ ఉంటారు, అధ్యక్షురాలు దుద్దిల రమాదేవి గారు కానీ, కొండూరు రాధిక గారు కానీ, పల్లవి గారు, మీరు లోకల్ ఉంటారు కాబట్టి పెద్ద ఎత్తున మీ రిలేటివ్స్ కానీ, మీ దగ్గర ఫ్రెండ్స్ని కానీ ఎవరినైనా పిలిచి పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని పిలిచి మీ బలాన్ని చూపించి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
జై వాసవి. మాది బాలాపూర్. ఇప్పటి వరకు అయితే బాలాపూర్ మండలు మహిళా అధ్యక్షురాలుగా పనిచేశాను. ఇప్పుడు నేను అన్ని కార్యక్రమాలు మంత్లీ ఒకటి అన్నట్టుగా నేను నిర్వర్తించాను. అది చూసి మన పెద్దవాళ్ళు నన్ను జిల్లా అధికారిగా, జిల్లా ప్రెసిడెంట్గా ఎన్నిక చేశారు. నాకు వాళ్ళందరికీ చాలా ధన్యవాదములు. ఇప్పుడు కూడా ఈ పోస్టు కూడా నేను నా పదవికి న్యాయం చేస్తానని
జై వాసవి.
అనుకుంటున్నాను.
నా పేరు కొండూరు రాధిక.
జై వాసవి.
పెద్దలందరికీ నమస్కారం. నా తోటి సోదరి సోదరిమణులకి అందరికీ నమస్కారం. నాకు ఈ పదవి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అన్నలకి నన్ను గుర్తించి నన్ను ముందుకు తీసుకొచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను దానికి న్యాయం చేస్తాను. చాలా వరకు నేను కృషి చేస్తానని చెప్తున్నాను.
నా పేరు ఆలంపల్లి పల్లవి.
జై హింద్.
నేను హస్తినాపురం ఆర్యవైశ్య మహిళా మండలి ప్రెసిడెంట్గా వచ్చాను. ఇక్కడ వచ్చిన తర్వాత నాకు ఆర్ఆర్ డిస్టిక్లో పదవి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నా పదవికి నేను న్యాయం చేకూరుస్తానని చెప్తున్నాను.
జై వాసవి.
జై వాసవి. మా ఫ్రెండు రమాదేవి, దూదెల్ల రమాదేవి మండల ప్రెసిడెంట్ నుంచి జిల్లా ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. తను ఈ యొక్క పదవిని చాలా దిగ్విజయంగా న్యాయం చేకూరుస్తుందని నేను భావిస్తున్నాను.
న్యాయం చేస్తారు. దూదేల రమాదేవి గారు మండల ప్రెసిడెంట్ నుంచి జిల్లా ప్రెసిడెంట్గా ప్రమోషన్ పొందినందుకు మేమందరం సంతోషంతో ఆమెకి అభినందనలు తెలుపుతున్నాము.
జై వాసవి.
జై వాసవి అండి. వీళ్ళంతా నా మండలంలో ఒక టీంగా ఉన్నాము. నాకు చాలా సహకరించారు. ప్రతి విషయంలో ఎక్కడికి రమ్మన్నా కానీ అక్కడికి వచ్చి ఏదైనా కానీ ఓకే అన్నట్టుగా వచ్చారు. అందరికీ నా ధన్యవాదములు. ఇప్పుడు మండలం నుంచి కూడా మేము అందరము జిల్లాకు వచ్చాము. జిల్లాలో కూడా అదే సహకారం ఉండాలని నేను కోరుకుంటున్నాను.
రమాదేవికి పోస్ట్ వచ్చినందుకు మాకు చాలా సంతోషం ఉంది. ఆమె అన్ని కార్యక్రమాల్లో మంచిగా పాల్గొని యాక్టివ్గా చేసింది. ఇప్పటికి కూడా అట్లే చేయాలని మా కోరిక. రమాదేవి యొక్క ఫ్రెండ్.
జై వాసవి. నీరజ అండి, మ్యారేజ్ లైన్స్ నాది హస్తినాపురం. బాలాపూర్ మండల ప్రెసిడెంట్గా చేసిన రమావతిని మళ్ళీ డిస్టిక్ రంగారెడ్డి డిస్టిక్ మళ్ళీ ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే అందరూ మళ్ళీ అలాగే సహకరించి అందరూ తనని ఎప్పుడు లాగానే అందరూ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.
Thank you.
Thank you. జై.
నా పేరు పల్లవి. మా ఫ్రెండ్ రమాదేవి బాలాపూర్ ఆర్యవైశ్య మహిళా మండలిగా చేసి ఇప్పుడు ఆర్ఆర్ డిస్టిక్కి ప్రెసిడెంట్గా చేసి అంతకు ఇంకా ఎత్తుకు ఎదగాలని, స్టేట్ లెవెల్ వెళ్ళాలని మా కోరిక.
జగతి సిగలో జాబిలమ్మకు వందనం, వందనం. మమతలెరిగిన మాతృభూమికి మంగళం, మాతరం. మగువ శిరసున మనులు పొదిగిన హిమగిరి, కలికి పదమున తిరిగిన కల ఇది. I love India, I love India, I love India. జై భారత్ మాతాకి
జై.